నమస్తే, నేను మీ సతీష్. క్రెడిట్ చోరీ ఇది గత కొద్ది రోజులుగా ycp అధినేత జగన్మోహన్ రెడ్డి మొదలుకుని ఆ పార్టీ నాయకులు, వాళ్ళ సాక్షి మీడియా పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం పైన, ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన చేస్తున్నటువంటి ఆరోపణలు. ఏమిటి దీని సారాంశం అనేటువంటిది కూడా ఒక్కసారి చూస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో అభివృద్ధి విత్తనాలు నాటితే అవన్నీ ఈ రోజున మహావృక్షాలై వాటి ఫలాలు ప్రజలకి రాష్ట్రానికి అందుతూ ఉంటే మరి ఆ క్రెడిట్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి చెందాలి కదా. అబ్బబ్బే, అలా జరగట్లేదు. తాను నాటినటువంటి విత్తనాలకి ఈ రోజున ఫలాలు వస్తూ ఉంటే అవన్నీ కూడా మా ఇదే, మా కష్టమే, మా కృషి అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి దక్కాల్సినటువంటి క్రెడిట్స్ అన్నీ కూడా chandrababu naidu గారు తన ఖాతాలోకి వేసుకుంటా ఉన్నారు. ఇంకా కరెక్ట్గా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి భాషలో అంటే క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు chandrababu naidu గారు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ. మరి ఈ క్రమంలోనే తాజాగా జగన్మోహన్ రెడ్డి అంటే ఈ రోజున ఒక మీడియా సమావేశం పెట్టాడు. మీడియా సమావేశంలో కూడా మళ్ళీ ఇదే క్రెడిట్ చోరీ అంశం అంటూ క్రెడిట్ చోరీ చేస్తున్నారని చెప్పేసి ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన కొన్ని ఆరోపణలు చేశాడు. ఈ క్రమంలోనే కొన్ని ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా జగన్మోహన్ రెడ్డి చేశాడు. అవే ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక ముప్పై సెకండ్లు నలభై సెకండ్లు ఉంటాయి. ఒక రెండు వీడియోలు, ఆ క్లిప్పింగ్స్ చూపిస్తాను. దానిపైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది కూడా ఆ వీడియోలు చూసిన తర్వాత మనం విశ్లేషించుకుందాం. ముందుగా ఇది
నేను అడుగుతా ఉన్నా, దీన్ని మహాయజ్ఞం అని అంటారు.
మహాయజ్ఞం,
Look at the depth. చేయాలనుకున్నది ఏ స్థాయిలోకి వెళ్ళి చేశాము అన్నదానికి this is the depth.
Depths,
Chandrababu Naidu గారు ఎనిమిది పదులు వయసున్నా కూడా, ఎనభై ఏళ్ళ వయసు, ఎనిమిది పదులు వయసున్నా కూడా నువ్వు ఎప్పుడైనా ఇలాంటివి విన్నావా, చూశావా, చేశావా అని అడుగు.
ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మొదటి మాట. ఇందులో కూడా క్లియర్ కట్గా ఆయన పోని ఎక్కడైనా కూడా ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తోంది, లేదంటే కనుక ప్రభుత్వాన్ని విమర్శించాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రజలకు తెలిసేలాగా ఎత్తి చూపించాలి, ఇది కాదు ఆయన ఆలోచన. ప్రభుత్వం నిజంగా తప్పు చేస్తూ ఉంటే ఇదిగో ఫలానా అంశంలో తప్పు చేస్తోంది అని చెప్పి చూపించవచ్చు. కానీ ఏమీ లేకపోయినా కూడా అవతల వాళ్ళని పించ్ చేయాలి, వాళ్ళని ఏదో ఒకలాగా క్రిటిసైజ్ చేయాలి. అందుకని చెప్పి ఇక్కడ కూడా ఏం మాట్లాడుతూ ఉన్నాడు chandrababu naidu గారు, ఎనిమిది పదుల వయసు, ఎనభై ఏళ్ల వయసు, ఆయన వయసు ఏమిటి, ఆయన వయసుతోటి అసలు ఇక్కడ ఏం సంబంధం ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. కేవలం chandrababu naidu గారిని ఏదో రకంగా ఆయన్ని అవమానించినట్లుగా మాట్లాడాలి, అదొక్కటే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. ఈ రోజున మొదటి సంగతి కాదు, జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి కూడా అవలంబిస్తున్నటువంటి విధానమే. అరే ఏదైనా ఒక అంశంలో ఈయన చెప్తున్నట్లుగా క్రెడిట్ చోరీయే జరిగిందో, లేదంటే ప్రభుత్వమే ఏదైనా కూడా తప్పు చేస్తూ ఉంది అని అంటే ఇదిగో వీళ్ళు చేస్తున్నటువంటి తప్పు ఇది అని చెప్పి నేరుగా సూటిగా ఆ తప్పు ఏమిటి అనేటువంటిది ఆ తప్పును చూపించి మాట్లాడాలి. అవి కాదు కదా, ఎందుకంటే తప్పులు కనిపించవు. ఒకవేళ ఏదైనా తప్పు ఉంది అని చూపిద్దాం అనుకున్నా కూడా ఈయన ఐదేళ్లు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పుల ముందర ఇప్పుడు ఏదైనా చిన్న చితక పొరపాటు జరుగుతూ ఉంటే అది కూడా పెద్ద విషయంలాగా ఎక్కడా కనిపించదు. అందుకని చెప్పి ఏదో రకంగా వాళ్ళని అవమానించినట్లుగా వాళ్ళని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడితే వాళ్ళు కృంగిపోవాలి, మానసికంగా వాళ్ళని మనం ఏదో రకంగా బాధ పెట్టాలి అనేటువంటి ఉద్దేశం. ఎనభై ఏళ్ల వయసు ఎప్పుడైనా చూసావా, చేసావా, విన్నావా అని చెప్పేసి అని ఎగతాళి చేయటం. ఎనిమిది పదుల వయసు, ఎనభై ఏళ్ల వయసు అని చెప్తా ఉన్నాడు కదా. ఇవాల్టికి chandrababu naidu గారు ఇరవై నాలుగు గంటలు రోజుకైతే అందులో పద్దెనిమిది గంటలు ఆయన పనిచేస్తారు. ఇప్పుడు కూడా ఆయన దావోస్కి వెళ్ళారు, విదేశాలకు వెళ్తా ఉన్నారు. కారణం ఏమిటి అంటే రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు తేవాలి. తేవడం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఇది chandrababu naidu గారి ఆకాంక్ష. అందుకే రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉంటారు. ఆయన కలెక్టర్ల మీటింగ్ పెడితే, కలెక్టర్ల కాన్ఫరెన్స్ పెడితే అనర్గళంగా వాళ్ళందరికీ కూడా ఏ ఏ రకంగా పనిచేసుకెళ్ళాలి, ఏమిటి వాళ్ళకు ఉన్నటువంటి లక్ష్యాలు, ఏ లక్ష్యాలతోటి ముందుకు సాగితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఏకదాటిగా ఎక్కడా కూడా ఆయన తడుముకోకుండా గంటన్నర సేపు మాట్లాడతారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒంగుని కొబ్బరికాయ కొట్టలేడు. నేను ఇంకా చెప్పాలి అంటే ఎన్నికలకి ముందు జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారిని వేధిస్తున్నటువంటి సమయంలో ఆ రోజున ఒక ఎన్ఎస్జి ప్రొటెక్టివ్గా ఉన్నారు, ఒక ప్రతిపక్ష నేత, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. అరే ఎన్నికల సమయంలో ఒక పార్టీ జాతీయ అధ్యక్షులైన ఒక పార్టీకి రిప్రజెంట్ చేస్తూ ఎన్నికల ప్రచారానికి వెళ్తా ఉంటే ఏ రకంగా అనపర్తికి వెళ్లే దారిలో అడ్డుకున్నారు. ముందు పర్మిషన్ ఇచ్చారు, ఆ తర్వాత పర్మిషన్ లేదని చెప్పి పోలీసులతోటి బ్యారికేడ్లు పెట్టించేసి అడ్డంకులు సృష్టిస్తే chandrababu naidu గారు ఏడున్నర కిలోమీటర్లు ఎక్కడా ఆగకుండగా, ఈయన చెప్పే ఇదే ఎనిమిది పదుల వయసు అన్నారు కదా, ఈ ఎనభై ఏళ్ల వయసు, ఈ వయసులోనే chandrababu naidu గారు అలాగ ఏడున్నర కిలోమీటర్లు ఎక్కడ ఆగకుండా నడుచుకుంటూ వెళ్ళిపోయి అక్కడ ఎన్నికల ప్రచార సభలో పాల్గొని మాట్లాడి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడంలో తన సత్తా ఏమిటో చాటుకున్నారు. అది chandrababu naidu గారికి ఉన్నటువంటి క్రెడిబిలిటీ. జగన్మోహన్ రెడ్డి ఆయన పాదయాత్ర రోజుకి ఎనిమిది కిలోమీటర్లు ఉండేది. అందులో పొద్దున్న ఎనిమిదింటికి మొదలు పెడితే మధ్యాహ్నం రెండింటి వరకు నాలుగు కిలోమీటర్లు నడిచేవాడు. కానీ chandrababu naidu గారు అలా కాదు కదా. ఆయన ఇవాల్టికి కూడా ప్రాజెక్టుల సందర్శనకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన మాట్లాడడం మొదలుపెట్టినా ఆయనకేం స్క్రిప్ట్ పేపర్లు అక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ పేపర్లు కూడా చూసి తడుముకుని తడుముకుని చదువుతూ ఉంటాడు. కానీ chandrababu naidu గారు అలా కాదు కదా. ఆయన్ని క్రిటిసైజ్ చేయాలి, ఆయన్ని ఏదో రకంగా ఎగతాళి చేయాలి, హేళన చేయాలి, హెకిల్ చేయాలి, ఇలాంటి వాటి వల్ల ఒక సునకానందం పొందుతూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇవంతా కూడా దేనికి మాట్లాడుతూ ఉన్నాం, ఇవంతా కూడా దేనికి మాట్లాడుతూ ఉన్నాం, ఏమిటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ విన్నావా, ఎప్పుడైనా చూసావా, చేసావా అని దేని గురించి అడుగుతా ఉన్నాడు, ఏమిటి క్రెడిట్ చోరీ గోల జగన్మోహన్ రెడ్డిది అంటే, ఆ అంశం కూడా చూద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి ఆయన మీడియా సమావేశంలో లేవనెత్తినటువంటి అంశం. సమాధానం చెప్పు బాబు అని చెప్పి నాలుగు సార్లు సీఎం అని చెప్పుకునే మీరు భూముల రీసర్వే చేయాలనే ఆలోచన వచ్చిందా, ఎప్పుడైనా వచ్చిందా అని చెప్పేసి అని కోరుతా ఉన్నారు. ఆయన అడిగారనమాట, ఏమిటి ఈ భూ సర్వే? దీనిపైన జగన్మోహన్ రెడ్డి చేసిన విమర్శ ఏమిటి అంటే, ఈ రోజున కూటమి ప్రభుత్వం భూ సర్వేకి సంబంధించినటువంటి అంశంలో జగన్మోహన్ రెడ్డికి దక్కాల్సినటువంటి క్రెడిట్స్ మొత్తం కూడా chandrababu naidu గారు చోరీ చేస్తూ ఉన్నారు అని చెప్పి. మరి ఈ భూ సర్వే విషయానికి వస్తే ఏమిటి జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి ఘనత అంటే, పంతొమ్మిది వందల ఇరవై మూడు బ్రిటిషర్లు ఉన్నటువంటి సమయంలో అప్పుడు జరిగినటువంటి భూ సర్వేనే ఇప్పటి వరకు మళ్ళీ భూ సర్వే జరగలేదు. దాదాపు వందేళ్ల తర్వాత నేను అధికారంలోకి వచ్చిన తర్వాత భూ సర్వే చేశాను. ఇది ఒక మహాయజ్ఞం కాబట్టి నా పేరుని సువర్ణాక్షరాలతోటి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో లిఖించాలి, కానీ అలా చేయకుండా క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు అని చెప్పి. కానీ వాస్తవాలు ఏమిటి అనేటువంటిది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు భూ సర్వే పేరుతోటి ఒక బూటకం, భూములు కొట్టేయడానికి తెరలేపినటువంటి ఒక నాటకం. ఆ నాటకం ప్రజలు గుర్తించారు, గమనించారు. కాబట్టే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనం చేశారు. ఎందుకంటే ఆ భూ సర్వేలు ఎక్కడైనా కూడా పద్ధతి ప్రకారంగా గతంలో జరిగినటువంటి భూ సర్వే ఆధారంగానే ప్రజలకి భూములు, ఎవరెవరికైతే భూములు ఉన్నాయో, ఎవరికైతే పొలాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఆ సరిహద్దులు అనేటువంటివి ఫిక్స్ అయి ఉన్నాయి. ఓకే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రీసర్వే అనేటువంటిది ప్రారంభించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక ప్రభుత్వంగా చేయాల్సినటువంటి అంశం ఏమిటి? ఎక్కడైనా భూ వివాదాలు వస్తూ ఉన్నాయి కాబట్టి భూ రీసర్వే చేస్తూ ఉన్నాం అన్నప్పుడు ఆ వివాదాల్ని పరిష్కరించే దిశగా వివాదరహితంగా ఉండే విధంగా సర్వేలు అనేటువంటివి చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి సర్వేలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ఎక్కడా ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక విధానం లేకుండా. ఇప్పుడు ఒక వంద గజాల స్థలం ఉంది, ఆ స్థలము కొంత రెక్టాంగిల్ షేప్లోనో లేదంటే గనక ఒక సన్నంగా ఇలా ఉండి పొడవు ఇలా ఉండి ఉన్నట్లయితే గనక వాటికి సంబంధించి ఆ సర్వే చేయటం, దానికి బౌండరీస్ ఫిక్స్ చేయడం, సరిహద్దులు అనేటువంటిది ఫిక్స్ చేయడం అనేటువంటి దాంట్లో ఎక్కడ వివాదం లేకుండా చేయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? తాను అధికారంలోకి రాగానే భూ రీసర్వే అని చెప్పి, జగనన్న భూ రీసర్వే అని చెప్పేసి అని ఒక భూ దోపిడీకి తెరలేపి సర్వేయర్లు అని చెప్పేసి అని నియమించి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఎంతవరకు అయితే కనుక బౌండరీస్ ఫిక్స్ చేస్తారో అంతే. ఇప్పుడు వంద గజాల స్థలం ఉంది, అందులో వాళ్ళు ఒక డెబ్బై గజాలకి మాత్రమే బౌండరీస్ ఫిక్స్ చేసి ఇదే మీ భూమి, మిగతాదంతా కూడా ప్రభుత్వం చేతికి వెళ్ళిపోతుంది అని చెప్పేసానంటే ఇంకా అవతలవాడు మాట్లాడడానికి లేదు. మాట్లాడితే వాడి మీద కేసులు పెడతారు, లేదంటే కనుక ఈ భూమి ప్రభుత్వానికి చెందుతుందనో ఇంకోటనో చెప్పేసేసి దాన్ని లాగేస్తారనేటువంటి భయం కల్పించారు ప్రజలకు. పొలాలు ఉంటాయి, ఇప్పుడు నాలుగు ఎకరాలు ఇక్కడ, నాలుగు ఎకరాలు అక్కడ, మధ్యలో ఎకరం వేరే వాళ్ళకు ఉందనుకోండి, దాన్ని కూడా లిటిగేషన్ చేసేసి ఈ ఎనిమిది ఎకరాలు ఒకటిదయ్యి మధ్యలో ఉన్నోడిది ఒక ఎకరం అయితే వాడితో కలిపి జాయింట్ వెంచర్ల కింద చేసి ఈ ఎనిమిది ఎకరాలు ఉన్నవాడు వాడి భూమిని తాకట్టు పెట్టుకోవాలన్నా అమ్ముకోవాలన్నా ఏ రకమైనటువంటి స్వేచ్ఛ వాడికి లేకుండా దాన్ని లిటిగేషన్లో పెట్టేసి సరిహద్దులు అనేటువంటిది అడ్డదిడ్డంగా ఎక్కడ ఒక పద్ధతి పాడు లేకుండా ఫిక్స్ చేసి మళ్ళీ ఒక కొత్త వివాదాలను సృష్టించారు. వివాదాలకి పరిష్కారం చూపించడం ప్రభుత్వం బాధ్యత అయితే అవి చేయలేదు. జనాలకి కొత్త తలనొప్పులు తీసుకొచ్చి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి భూ రీసర్వే పేరుతోటి. ఇవన్నీ చూసి జనాలు అరే ఏమిటి తలతిక్క పనులు, తలాతోకా లేని పనులన్నీ చేస్తా ఉన్నాడేంటి జగన్మోహన్ రెడ్డి, మనమే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ తలనొప్పులతోటి చచ్చిపోతా ఉంటే ఇంకా కొత్త వివాదాలు తెచ్చి మన్నెత్తిని రుద్దుతా ఉన్నాడేంటి అని చెప్పి ఆ రోజున జనాలు నిజంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని చూసి వేగలేక నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పతనం చేశారు. ఇకపోతే ఇదే భూ రీసర్వే పేరుతోటి వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి దుర్వినియోగం చేశాడు. ఎలా అంటే సర్వే రాళ్ళు అని చెప్పి ఆ సర్వే రాళ్ల పైన కూడా తన బొమ్మ ఉండాలి అని చెప్పేసని ఆ బొమ్మలన్నీ కూడా వేయించి ఆ రాళ్ళని సరిహద్దు రాళ్ల కింద పేర్చడం, దీనికోసం ఏడు వందల కోట్ల రూపాయలు. ఇక పట్టాదారు పాస్ పుస్తకాలు రైతులకు సంబంధించినటువంటి వాటిపైన కూడా తన ఫోటోలు, పబ్లిసిటీ పిచ్చి సర్వే రాళ్లపైన, పట్టాదారు పాస్ పుస్తకాలపైన. ఇక దీనికంటే గొప్పది ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి తెచ్చింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతోటి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో నోడల్ ఆఫీసర్లు అని చెప్పి కొత్త వాళ్ళని తెచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఇల్లున్నా భూములున్నా ఏదైనా కానీ ఇప్పటివరకు అయినటువంటి రిజిస్ట్రేషన్లు కాదు, మళ్ళీ వచ్చి రీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ రీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత ఏమైంది, ఆస్తి పత్రాలన్నీ కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఈ నోడల్ ఆఫీసర్ల దగ్గర ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్నటువంటి ఒక చిత్తు కాగితాన్ని మాత్రం మీకు ఇస్తారు. ఆ జనాలకి ఎవరికీ అర్థం కాలేదు ఎందుకు ఈ భూ సర్వేలు, ఎందుకు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు ఇవన్నీ కూడా అంటే భూ దోపిడీ చేయాలి, ఎవరెవరికి ఎంతెంత భూములు ఉన్నాయి అని చెప్పి మొత్తం సమాచారం అంతా కూడా తెప్పించుకుంటారు. ఇప్పుడు వంద ఎకరాల భూస్వామి ఎవరైనా కూడా భూమి ఉన్నటువంటి వ్యక్తి ఓ యాభై ఎకరాలు అంతకంటే ఎక్కువ భూమి ఉంది, ఇలా ఎవరెవరికి ఎంత ఉన్నాయన్నటువంటి సమాచారం అంతా వచ్చిన తర్వాత వాళ్ళ సమాచారం అంతా ఎవరి దగ్గర ఉంటుంది, ప్రభుత్వం దగ్గర ఉంటుంది. వాళ్ళందరినీ కూడా భయపెడ్డాం, నువ్వు నీకు ఇంత పొలం ఉంది కదా అంటే నీ కింద ఇంతమంది పనిచేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా మాకే పార్టీ మా పార్టీకే ఓట్లేసే విధంగా నువ్వు వాళ్ళందరినీ మౌల్డ్ చేయాలి, లేదంటే కనుక నీ భూములు పోతాయి, నువ్వు మా పార్టీకి ఇంత ఫండ్ ఇవ్వాలి, ఎన్నికల్లో మాకు ఇంత ఖర్చు చేయాలి, ఖర్చు కోసం ఇంత డబ్బు ఇవ్వాలి, నువ్వు ఇస్తావా, ఇవ్వకపోతే మేము అధికారంలో ఉన్నాం కాబట్టి ఇక నీ భూములు ఇవి ప్రభుత్వ భూములనో ఇవి లిటిగేషన్లో ఉన్నాయనో ఏ వివాదాల్లోనో ఉన్నాయని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయాలి. ఈ రకమైనటువంటి ఇవన్నీ తీసుకొచ్చి ప్రజల్ని కూడా ఒక అయోమయంలో, వాళ్ళకి కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టి వాళ్ళని ఒక అయోమయంలోకి నెట్టేసేసి జగన్మోహన్ రెడ్డి ఒక అరాచకాన్ని సృష్టించాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి భూ సర్వేలు, భూ రీసర్వేలు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు, వీటికి ఇవన్నీ కూడా ఒక మహాయజ్ఞం అని చెప్పేసి అని చెప్పుకుంటా ఉన్నాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏమిటి, జగన్మోహన్ రెడ్డి తలాతోక లేకుండా తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయాలన్నింటినీ కూడా సరిదిద్ది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది ప్రజలు చీకొట్టారు కాబట్టి అధికారంలోకి రాగానే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. సర్వేల పేరుతోటి కొత్త తలనొప్పులు తెచ్చిపెడితే వాటన్నిటిని సరిదిద్ది జనాలకి తలనొప్పిగా మారినటువంటి ఆ వివాదాలన్నింటినీ కూడా పరిష్కరిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంటే ఇదిగో ఇదంతా కూడా నేను చేసింది, ఆ క్రెడిట్స్ అన్నీ నాకు దక్కాలి, కానీ chandrababu naidu గారు క్రెడిట్ చోరీ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అని ఈ రకంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో chandrababu naidu గారిని విమర్శించాలి, ప్రభుత్వం పైన దూషణలు చేయాలి, ఆయన్ని హెకిల్ చేయాలి, హేళన చేయాలి, అవమానించాలి, ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకొక పాయింట్ మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి, అది కూడా చూద్దాం.
అనిపించింది అసలు పట్టాదారు ఇంకా మళ్ళీ అబద్ధాలు ఇంకా ఏ స్థాయి లేకపోయినాయంటే పట్టాదారు పుస్తకాలపై క్యూఆర్ కోడ్ ఆయనే తెచ్చినాడంట. అది ఇంకో ఇంకొక అబద్ధాలు. అసలు నిజంగా ఈ స్థాయి లేక ఒక మనిషి ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ, ఆయన కన్నా నేను కొడుకు వయసులో ఉన్నా. నేను మా నాయన ఆయన ఇద్దరు సమ సమపాలికు సమ సమకాలికులు. నేను కొడుకు వయసులో కూడా నాతో కూడా కాంపిటీషన్ చేయలేకున్నాడు మా నాయనకథ దేవుడు.
ఇవాళ గుర్తొచ్చినట్టుంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఆహా chandrababu naidu గారు నా తండ్రి వయసున్న వ్యక్తి, లేదంటే కనుక నేను chandrababu naidu గారి కంటే చిన్నోడిని, వయసులో ఆయన కొడుకు వయసుకి సమానుణ్ణి అని చెప్పి, మరి ఈ బుద్ధి జ్ఞానం ఎక్కడికి పోయింది అని చెప్పి ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. నిండు అసెంబ్లీలో తండ్రి స్థానంలో ఉన్నటువంటి, అంటే తండ్రి వయసులో ఉన్నటువంటి వ్యక్తే కదా, నీకంటే వయసులో అంత పెద్ద వ్యక్తిని నువ్వు ఏనాడైనా గౌరవించావా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ముందు ఏదైతే కనుక ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పేసి అని అధికార దాహంతో చేపట్టినటువంటి ఆ పాదయాత్రలో ఇక్కడ నంద్యాలలోనో కడప కర్నూలులోనో మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, చెప్పులతో కొట్టాలి, చీపురుతో కొట్టాలి అని చెప్పి మాట్లాడావు, అశుద్ధం తిని మాట్లాడావు. మరి ఆ రోజున నీ బుద్ధి ఎక్కడికి పోయింది, నీ జ్ఞానం ఎక్కడికి పోయింది, నీ విచక్షణ ఎక్కడ పోయింది? ఈ రోజున నీ వయసు లేదా chandrababu naidu గారి వయసు ఏమిటి అని చెప్పి గుర్తొచ్చిందా? కనీసం సమకాలీకుడు అనేటువంటి ఒక మాట మాట్లాడడం చేతగాలేదు. chandrababu naidu గారట జగన్మోహన్ రెడ్డితోటి కంపీట్ కాలేకపోతున్నారట. ఈ రోజున chandrababu naidu గారు రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ రోజు ఆయన దగ్గర అలసట అనేటువంటిది చూడం మనం. దానికి ఉదాహరణ ఇందాకే చెప్పాను కదా, ఏడున్నర కిలోమీటర్లు ఏకదాటిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఈయన చెప్పిన ఎనిమిది పదుల వయసు, ఎనభై ఏళ్ల యువకుడిలాగా chandrababu naidu గారు ఇవాళకి కూడా రాష్ట్రం కోసం అహర్నిశలు ఆయన కృషి చేస్తూ ఉన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, amaravati అనేటువంటి ఒక విశ్వనగరాన్ని రాజధానిగా రాష్ట్రానికి అందించాలి, పోలవరాన్ని పూర్తి చేయడం ద్వారా రాష్ట్రంలో అన్నదాతలకు పూర్తిగా ప్రతి ఎకరా కూడా నీళ్లు అందించాలి అని చెప్పేసి అని ఆ లక్ష్యాలతో ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. ఆయన విజన్ అలా ఉంది, ఆయన ఆలోచనలు అలా చేస్తూ ఉన్నారు. ఈ రోజున క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, లేదంటే కనుక గూగుల్ డేటా సెంటర్ కావచ్చు, రాష్ట్రానికి పెట్టుబడులు తేవడం కోసం ప్రతి ఏడాది దావోస్కి వెళ్తూ ఉన్నారు. అక్కడ పెట్టుబడుల సదస్సులో పాల్గొంటా ఉన్నారు. అక్కడి నుంచి పరిశ్రమల్ని ఆకర్షించి తెస్తా ఉన్నారు, పెట్టుబడుల్ని ఆకర్షించి తెస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఓ సంవత్సరం దావోస్కి ఎందుకు వెళ్ళలేదయ్యా అంటే, ఈయన క్యాబినెట్లో IT మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి చెప్పిన మాట ఏమిటంటే, దావోస్లో చలి ఎక్కువ ఉంటుంది, మాకు స్వెటర్లు కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఇవ్వట్లేదు జగన్మోహన్ రెడ్డి, కాబట్టి మేము దావోస్కి వెళ్ళట్లేదని చెప్పుకున్నారు. chandrababu naidu గారిని నిండు అసెంబ్లీలో బాధపడే విధంగా, ఆయన్ని అవమానించే రీతిలో నూట యాభై ఒక్క మంది పందుల్లాగా, ఎస్ ఈ మాట అంటున్నాం ఎందుకు అంటే ఎమ్మెల్యేలుగా ఉన్నాం, ముఖ్యమంత్రిగా నేను ఇక్కడ ఉన్నాను, ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక తండ్రి స్థానం అది, ఆ తండ్రి స్థానంలో ప్రజలు నన్ను కూర్చోబెట్టారు, బాధ్యతగా అసెంబ్లీ అంటే ఒక దేవాలయం, ఆ దేవాలయంలో మన కర్తవ్యం ఏమిటి, మన విధుల్ని సక్రమంగా నిర్వహించాలి అనేటువంటి కనీస విచక్షణ లేకుండా అచ్చోసిన ఆంబోతులు రోడ్ల మీద పడి ఎలాగైతే వీరంగం సృష్టిస్తాయో అలాగా chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని, అరే అసెంబ్లీలో ఉన్నటువంటి తోటి సభ్యులు అన్నటువంటి సంస్కారం కూడా లేకుండా, ఆయన వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా మొత్తం ycp ఎమ్మెల్యేలంతా కూడా ఏ రకంగా మాట్లాడారు, ఏ రకంగా బూతులు తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి. మనం కొన్ని మీటింగుల్లో చూసాం, రోజా మాట్లాడుతూ ఉంటే వెనకాతల నుంచి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు వచ్చి chandrababu naidu తిట్టు, జగన్ తిట్టమంటున్నాడు, జగన్ తిట్టమంటున్నాడు అని చెప్పి చెప్పారు. మరి ఆ రోజున గుర్తు రాలేదా chandrababu naidu గారు నీ తండ్రి వయసు ఉంటుంది అని చెప్పేసి అని? ఈ రోజున ఆయన కొడుకు వయసులో ఉన్నాను, నాతో కంపీట్ కాలేకపోతున్నాడు ఆయన అని చెప్పేసి అని దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉన్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అడుగుతా ఉన్నారు, నీ బతుక్కి సిగ్గుంటే ఒక్కరోజు chandrababu naidu గారు పనిచేసినట్లుగా నువ్వు పూర్తి స్థాయి పనిచేయి. అధికారంలో ఉన్నప్పుడు సెక్రటేరియట్ని కూడా ఇంట్లో సెట్ చేయించుకున్నావు, అసెంబ్లీకి లేదంటే కనుక సెక్రటేరియట్కి కూడా వెళ్ళలేకుండా అధికారుల్ని నీ ఇంటికి పిలుచుకున్నావు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని పబ్జీలు ఆడుకున్నావు. అలాంటి నువ్వు chandrababu naidu గారిని గురించి మాట్లాడుతున్నా, లేదు chandrababu naidu గారు క్రెడిట్ చోరీ చేస్తా ఉన్నారు అని చెప్పినా దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వెర్రివాగుడు తగ్గించుకుంటే మంచిది. లేదంటే గనక రాబోయే రోజుల్లో ఇంకా పాదయాత్ర గీదయాత్ర చేస్తా అంటున్నాడు కదా, ప్రజలు ఆ పాదయాత్రలోనే ముఖాన చీ కొడతారు, కాండ్రించి ఉమ్మేస్తారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిలో మార్పు తెచ్చుకుంటే మంచిది అని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ రోజున హితవు పలుకుతా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.